నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మేము అగస్తీశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళామండి. కార్తీక సోమవారం, నాలుగో సోమవారం అగస్తేశ్వర స్వామి దేవాలయం. ఆలయం ముందు ఫ్రూట్స్ అన్నీ ఎలా పెట్టుకున్నారు చూడండి. ఆలయం ముందు దీపాలు 365 దీపాలు ఇలా ప్రమిదలంతా కూడా ఇక్కడ విక్రయిస్తారు. వీటినంతా కొనుక్కుని వెళ్ళి అక్కడ దీపాలు వెలిగిస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి సమీపంలో చంద్రగిరి మండలంలో ఉందండి. ఇది తొండవాడ దగ్గర అగస్తేశ్వర స్వామి తిరుపతి నుంచి 11 కిలోమీటర్లలో ఉంది. అగస్త్య మహామునిచే ప్రతిష్ఠింపబడింది కాబట్టి దీనిని అగస్తీశ్వర లింగంగా పిలుస్తారు. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. ఎక్కడ చూసినా దీపాలే. కార్తీక సోమవారం నాలుగో సోమవారం కాబట్టి విపరీతంగా ఉన్నారు చూడండి. ప్రతి చెట్టు కింద దీపాలు వెలిగిస్తున్నారు. నెల్లి చెట్లు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు ఇంకెక్కడ ఏ శివాలయంలో కూడా లేదు. ఇది ఆలయం లోపల ప్రధాన ద్వారం ముందు ఉండేది. ఆలయం లోపలికి ఫోటోలు తీయడానికి అనుమతి లేదు కాబట్టి బయటే తీస్తున్నాను. ఇక్కడ చూడండి, పుట్ట దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు. ప్రతి చెట్టు కింద వెలిగిస్తున్నారండి. ఆలయానికి 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. పెద్ద కాంపౌండ్ వాలు ఉంది ఇక్కడ. ఇక్కడ అమ్మవారు వల్లీమాత ఆలయం కూడా ఉందండి. అసలు మేము వెళ్ళినప్పుడు 1,00,000 బిల్వార్చన చేస్తున్నారు. ఎంతో అద్భుతంగా ఉండిందండి. ఎక్కడా కూడా చూడలేదు. శివాలయంలో 1,00,000 బిల్వార్చన చేస్తూ ఉన్నారు. దాన్ని చూసే భాగ్యము మాకు కలిగింది.
వంగు కొంచెం.
చూడండి దీపాలు, ఎక్కడ ఏ చెట్టు దగ్గర చూసినా దీపాలే. ఇక్కడ కోనేరులో శివుడు ఉన్నాడు. శివునికి ఎదురుగా నంది ఉంది. శివుని విగ్రహము ఇక్కడ కోనేరులో పెట్టారండి. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇక్కడ 3 నదుల కలయిక కూడా ఉందండి. ఏ చెట్టు కింద చూసినా మనుషులే దీపాలు వెలిగిస్తున్నారు.
స్వర్ణముఖి, భీమ, కళ్యాణి నదులండి. మూడు నదుల కలయిక ఇక్కడ త్రివేణి సంగమం చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆలయాన్ని దర్శించి ఆ పరమశివుని ఆశీస్సులు పొందుదాం.